ఎంత అందంగా ఉందో చూడండి. చూడగానే తినేయాలనిపిస్తుంది. రేపు పొద్దున కల్లా ఇది ఖచ్చితంగా పండిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వచ్చేసి సీతాఫలం చెట్లు వెతకడానికి వెళ్తున్నాం. ఫారెస్ట్కి అయితే వచ్చాము. మా సైడ్ అయితే ఒక్క చెట్లు కూడా లేవు, మొత్తం కోతులే తినేసినాయి. పువ్వులు ఎట్లున్నాయో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గైస్. అదే మెయిన్. మీకు మా ఊరి కొండలు, గుట్టలు, అడవి, ఫారెస్ట్ మొత్తం చూపిస్తా. ఇందులో ఒకప్పుడు ఫుల్ సింహాలు కూడా తిరిగాయంట.
గైస్, ఎన్ని ఉన్నాయో చూడండి కోతులు. ఇవన్నీ మా పొలాల్లో పడితే ఆ పొలాల నుండి ఇట్లా మా ఊర్లోకి తీసుకొచ్చాము. పొలాల్లో ఉన్న పత్తి దొడలు మొత్తం అవి తినేస్తున్నాయి. దీనివల్ల మా పంట పెట్టుబడి పెట్టినా కూడా మొత్తం కోతులే తినేస్తున్నాయి. నాటిన కాడ నుండి వాటికి ఎరువులని, మందులని, కలుపని అన్నీ తీసి ఎన్ని చేసినా కూడా లాస్ట్కి కోతులు అయితే తినేస్తున్నాయి. ఆ తర్వాత
తెంపు. ఇప్పుడు దికా. ఎర్రగుంది. ఇవి చెరువు రేగ్గాయలు అంటారు. మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి ఎన్ని పూస్తున్నాయో. ఇలా గ్రీన్గా ఉంటే ఇప్పుడే కాస్తున్నట్లు, ఇలా నల్లగా ఉంటే పండినట్లు. ఇగో చూడండి, ఇక్కడ నల్లగా ఉన్నాయి కదా, ఇవి మొత్తం పండినట్లు. తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో నేను తింటున్నా చూడండి, మొత్తం ఒకేసారి వేసుకున్నా. చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తింటే కిడ్నీలో ఉన్న రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇవి ఎక్కువ శాతం అడవులలో ఉంటుంది. మేము కూడా మా సైడ్ ఉన్న అడవిలో తెంపుకొని తింటున్నాం. మేము సీతాఫలం చెట్లు, సీతాఫలం కాయలు తెంపడానికి వస్తే అవి దొరకలే, కానీ ఇవి కనిపించాయి. మీకు కూడా చూపిద్దామని.
ఈ కాయలు పొరపాటున కూడా ఎవరు తినకండి, ఎందుకంటే ఇవి తింటే దెబ్బకు చచ్చిపోతారు. చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. దీని పై పొర ఎట్లా కనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ఇంకో చెట్టు చూపిస్తా చూడండి. దీనిపైన ఇలా మచ్చలైతే ఉంటాయి. మా అడవిలో ఉన్న అందాలు అన్నీ మీకు చూపిస్తా. పోయిన సంవత్సరం కోతులు ఒక 500 దాకా ఉండేవి. ఈ సంవత్సరానికి చూస్తే దగ్గర దగ్గర రెండు లారీలు నిండిపోయి అన్ని కోతులు ఉన్నాయి. అవి 3 నెలలకు ఒకటి కంటూనే ఉన్నాయి. దానివల్ల 500 ఉన్న కోతులు కాస్త 2000, 3000 కోతులు అయిపోయినాయి. రోజంతా ఆ కోతులను తరమడానికే అయిపోతుంది. పత్తి చేను కాపాడడానికి వాటినే ఉంచట్లేదు. ఇంకా సీతాఫలం కాయలు.
చెట్టు మీద నుండి పండిన నాటుకాయ.
ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కొంచెం తింటా. ఆహా. పూలమ్మిన, పాలమ్మిన, కష్టపడ్డా. ఈ పూలను చూస్తే ఎప్పుడు నాకు మల్లారెడ్డి అన్ననే గుర్తుకొస్తాడు. మా ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది, అటు కూడా చెట్లు ఉన్నాయి. కానీ అన్నీ ఎవరో మా ముందే వచ్చి తెంపకపోయారు ఫ్రెండ్స్. ఏం చేద్దాం, దరిద్రం ఇలా పట్టుకుంది. మేమైతే పెద్ద సంచి పట్టుకొని వచ్చినాం. మాకు దొరికినాయి ఒక రెండు. మేము సీతాఫలం పండ్లు తెంపడానికి వస్తే చెట్టు మీదే పాము తన కవచాన్ని విడిచి వెళ్ళిపోయింది. అది మాకు కనిపించుంటే గజ్జలు వణికిపోయాయి.
ఎప్పుడో వీటి మీద ఉన్న సీతాఫలం కాయలు తెంపుకొని పోయారు. ఎక్కడో ఒక్కొక్కటి ఉన్నాయి. మేము దోలాడుకుంటా తెంపుతున్నాం. అందులో ఇది ఆకుల మధ్య ఎక్కడనో ఉంటే నేను సడన్గా చూసి షాక్ అయినా. మా వానికి పిలిచి వానితోటి తెంపించాను. చూడండి గాయ్స్.
ఎంత పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయో చూడండి గాయ్స్. సీతాఫలం పండ్లేమో మొత్తం తెంపుకుపోయారు.
పత్తి కాయల్నే ఉంచట్లేదు, ఇంకా సీతాఫలం
పండ్లని ఏం ఉంచుతాయి చెప్పండి కోతులు. ఈ సంవత్సరం ఒక చిన్నది చూడాలి అనుకున్న చిన్న కాయలు కూడా లేవు ఫ్రెండ్స్. మొత్తం అవే తెంపుకుపోయినాయి. అందుకే
అక్కడ నుండి 10 కిలోమీటర్ దూరంలో మా కొండ దగ్గరికి వచ్చి ఇక్కడ వచ్చి తెంపుతున్నాము. పక్కనే రోడ్డు ఉంది, అందువల్ల కొంచెం వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత పెద్ద పెద్ద ఐటమ్ రాడ్లు ఉన్నాయో. మావాడు దీన్ని చూసి ఏదో అని అనుకుంటుండు, అదేంటో కామెంట్ చేయండి. కొండ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. ఏమైందిరా, ఎవరు తెంపుకుపోయారా మీరంతా? ఎవర్రా మీరంతా? ఏమైందిరా మాకు కష్టాలేందిరా? పోయే కొద్దీ వస్తుంది ఈ ఫారెస్టు. కొండలు గుట్టలు అన్నీ ఎతుకుతున్నాం. ఏమైందిరా, ఉన్నాయా? అగో తెంపడానికని ఒక సంచి కూడా తీసుకొచ్చినాం. సంచిలో ఎన్ని ఉన్నాయో చూపిస్తా. చూడండి ఎన్ని తెంపుకొచ్చామో. ఇన్ని అయితే దొరికినాయి మొత్తానికి.
ఫారెస్ట్ ఫారెస్ట్ తిరిగితే మొత్తానికి కొన్ని అయితే దొరికినాయి. ఇంకా ఈ అడవి మొత్తం తిరిగి దోలాడి అన్నీ తెంపుకొని సంచి మొత్తం నింపుకొని పోవాలి ఈరోజు. కొండ మీద ప్లేస్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఈడొచ్చి ఎవరో పేకాట కూడా ఆడిర్రు. పేక ఆటలే అని కాదు, వేరే వేరే ఆటలు కూడా ఆడడానికి ఇక్కడ రావచ్చు. అంత విశాలంగా ఉంది కొండపైన. ఎటు చూసినా సైడ్ సైడ్ చెట్లు ఉన్నాయి. మధ్యలో ఇలాంటి మంచి ప్లేస్ ఉంది. ఎవరైనా వచ్చేవాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్ళవచ్చు. గైస్, అక్కడ ఏదో దాచిర్రు రాయి కింద, చూద్దాం. మేము సీతాఫలం పండ్లు తెంపడానికి వస్తే దీని కింద ఏమో దాచిర్రు. ఏంది ఇవి? పేక ముక్కలు అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది చెట్లు ఉన్నాయి. ఇక్కడనే పెట్టేద్దాం, మళ్ళీ మనల్ని తిట్టుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గైస్, కొండ మీద నుండి వ్యూ ఎలా ఉందో చూడండి. బజ్జీలు కూడా మొత్తం తినకుండా అట్నే పడేసిపోయారు బాడ్కావులు ఎవరున్నారో. కొండపైన ఇలా సర్వనాశనం చేస్తుర్రు. ఇక్కడ ఎంత పెద్ద సొరంగాలు ఉన్నాయో చూడండి. అన్ని సొరంగాలే ఉన్నాయి. ఇది చాలా చిన్నది, మీకు పెద్దది చూపిస్తా చూడండి. చూడండి ఎంత పెద్ద సొరంగం ఉందో ఈడ. ఎవరైనా దొంగలు పోలీస్ కేసు నుండి తప్పించుకుని ఇటు దాక్కుంటే అసలుకి ఎవరికి కనబడరు. కొండ మొత్తం వెతికినాం, వేస్ట్ వచ్చి ప్రయోజనం.
ఇక డిసప్పాయింట్ అయ్యి అక్కడి నుండి వేరే రూట్లో వెతుక్కుంటూ వస్తున్నాం మామ. దారిలో ఒక చెట్టు కనిపించింది. చెట్టు మీద ఒకటే ఉంది అని చూసి తెంపడానికి పోతే చెట్టు నిండా ఉన్నాయి. కాకపోతే రోడ్డు అవతల సైడ్ ఉన్నాయి, రోడ్డు ఇవతల సైడ్ మొత్తం తెంపుకున్నారు.
చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి.
ఇంకా ఆ సైడ్ ఏమైనా చెట్లు ఉన్నాయేమో వెతికితే పక్కనే ఇంకో చెట్టు కూడా ఉంది. అందులో కూడా చాలా ఎక్కువ కాయలే కనిపించాయి. అవన్నీ తెంపుకున్నాము. ఉన్న కాయలు కూడా చాలా నీట్గా అందంగా అయితే ఉన్నాయి. మావాడు చెట్టు ఎక్కి మరీ తెంపుతుండు.
అలా తెంపిన తర్వాత పక్కనే ఇక్కడ కూడా చిన్న ఫారెస్ట్ లాగా ఉంటే మొత్తం వెతికినాం. మా పంట పండింది మామ. ఎందుకంటే చుట్టుపక్కల ఊర్లు కూడా ఉన్నాయి కానీ ఎవరు తెంపడానికి రాలేదు. ప్లస్ కోతులు కూడా ఏమీ తినలేదు. ఏ చెట్టు చూసినా కాయలు ఫుల్లుగా ఉన్నాయి. అన్నీ తెంపుకొని ఇక సంచి మొత్తం నింపుకున్నాం. మేము ఫస్ట్ స్టార్టింగ్లో పెద్ద కొండ ఎక్కి మొత్తం వెతికితే ఒక 10-15 దాకా మాత్రమే దొరికినాయి. ఇక దొరకలేని డిసప్పాయింట్ అయ్యి ఇక ఇటు వస్తుంటే సైడ్లో చెట్టు కనిపించింది. ఒకటని చూస్తే చుట్టుపక్కల చెట్లు మొత్తం నిండి ఉన్నాయి. ఇక్కడ తెంపేసరికి మా సంచి మొత్తం నిండిపోయింది. ఇంకా చెట్లు ఏమైనా ఉన్నాయా అని మావోడు ఫారెస్ట్ మొత్తం వెతుకుతుండు. వానికి దూరంలో చెట్టు అయితే కనిపించింది, పోయి తెంపినాము. కాకపోతే ఇక్కడ కోతులు వచ్చి తిన్నాయి. అడవిలో ఒక పుట్ట కూడా కనిపించింది. దానికి ఎంత పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నాయో చూడండి. అది మాకు కరిస్తే ఇక మేము హాస్పిటల్కి పోవడమే. సంచి మొత్తం నిండిపోయిందని ఇక మేము సంతోషంగా ఇంటికి వెళ్తుంటే దారిలో మళ్ళీ ఇంకో చెట్టు కనిపించింది మామ. ఇక మనుషుల సైకాలజీ తెలుసు కదా, కనిపిస్తే వదులుతామా? మళ్ళీ పోయి చూసినాం. చూస్తే అన్ని చెట్లు ఒక లెక్క, ఈ చెట్టు ఒక లెక్క మామ. దీని మీద ఒక్కటే ఒక కాయ కనిపించింది. అంటే చాలా పండ్లు ఉన్నాయి, కాకపోతే అన్నిటికంటే ఒక కాయ మాత్రం.
ఒక్కసారి చూడగానే షాక్ అయిపోయిన చెట్టు మీద ఒక్కటే ఉంది కానీ ఎంత అందంగా ఉందో చూడండి. చూడగానే పచ్చిగానే కొరికేయాలనిపిస్తుంది, అంత బీభత్సంగా అయితే ఉంది.
ఇంకా చుట్టుపక్కల చెట్లు చూస్తే ఒక్కటి కూడా లేవు. అక్కడ నుండి ఇంటికి అయితే వచ్చేసాం మామ. మేము తెంపుకొచ్చాము. మా అన్నయ్య, మా నాన్న ఇద్దరు కలిసి ఇద్దరికి భాగాలుగా పంచుతున్నారు. పేరొకటిది సొమ్ము ఒకటిది లాగా ఉంది.
హాయ్ గైస్, మొన్న తెంపుకొచ్చిన పండ్లలో రెండు అయితే పండినాయి. ఇప్పుడు ఒకటి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఎంతో తెల్లగా ఉంది, చాలా రోజులు అయింది తిని.
వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు నచ్చే ఉంటుంది మామ. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye bye.